నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు రామచంద్రారెడ్డి అంతిమయాత్ర సిద్దిపేట జిల్లా కోహెడ మండలం తీగల కొండపల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన పలువురు నేతలు కామ్రేడ్ రామచంద్రారెడ్డి అలియాస్ సంకల్ప్ కు విప్లవ జోహార్లు పలికారు.
రాజ్యాంగం ప్రకారం మరి జీవించే హక్కు అందరికీ ఉన్నది. కానీ ఈరోజు పాలక ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి పాలక
చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రి కానీ అమిత్ షాకు శాంతి చర్చ జరపండి. మావోయిస్టులు మరి పెట్టినటువంటి ఆ డిమాండ్లను మీరు నెరవేర్చేటువంటి పద్ధతిలో ప్రయత్నం చేయాలి తప్ప ఇలాంటి బూట కనుకోవడం చేస్తే చూస్తూ ఊరుకోం.
మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడైన వికల్ప్ మనకు ఏ సందేశం మోసుకొని వచ్చాడు? ఆయన సుదీర్ఘ కాలంగా నలభై ఐదు సంవత్సరాలుగా మావోయిస్టు పార్టీలో ప్రజల కోసం పనిచేస్తూ సెప్టెంబర్ ఇరవై రెండు నాడు నేల కొరిగిన పరిస్థితి వైనం మన కళ్ళు ముందుంది. ఆయన సజీవంగా ఉన్నప్పుడు పోరాటం చేసిండు. నిర్జీవమైన తర్వాత కూడా దాదాపుగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రోజులు ప్రభుత్వంతో న్యాయ పోరాటం చేసిండు.
జీవితమంతా విప్లవానికి అర్పించి ప్రాణాలు ధారపోసిన ఆ విప్లవకారుడికి, అలాంటి వేలాది మంది విప్లవకారులకు శిరస్సు వంచి నివాళి అర్పించవలసిందే. అయితే ఆ నివాళి నుంచి వాళ్ళ ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాలంటే వాళ్ళు ఏదైతే ఈ దేశ ప్రజలకు వాగ్దానం చేశారో, చరిత్రకు వాగ్దానం చేశారో దాన్ని అవిచ్ఛిన్నంగా ముందుకు తీసుకుపోవాలంటే ఎన్ని ఆటుపోట్లైనా ఉండనిగాక, ఎన్ని సంక్షోభాలైనా ఉండనిగాక, ఎన్ని దారులు మూసుకుపోనీగాక కొత్త దారులు తెరవలసిందే, కొత్త అన్వేషణ చేయవలసిందే, కొత్తగా కొత్త దారులు వేసి విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మనం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది.
కాలం ఎప్పటికీ ఒక తీరు ఉండదు. ఇవాళ నువ్వు మారణకాండ జరపొచ్చు, కానీ కాలం మారుతుంది, ఇంకో సందర్భం వస్తుంది. ఆ రోజు నిన్ను చరిత్ర సమాధానం అడుగుతుంది. ఆ రోజు వాళ్ళ విత్తనాలు, వాళ్ళు చల్లిన విత్తనాలు లేదా వాళ్ళే ఒక విత్తనాలై భూమిలో అదృశ్యమైపోయారు. ఆ విత్తనాలు ఫలించి పుష్పించి విస్ఫోటించి జవాబు అడిగినప్పుడు మాత్రం ఎవరైతే వాళ్ళ వికటాట్టహాసం చేస్తున్నారో వాళ్ళెవరు కూడా జవాబు చెప్పలేక చరిత్ర ముందు రాలిపోతారనేది మాత్రం ఖచ్చితం. ఇది జరిగి తీరుతుంది. నేను అన్నకు వినమ్రంగా నివాళులు అర్పిస్తున్నాను.
ప్రశ్నించేటువంటి వాళ్ళని, ప్రజల పక్షం ఉండేటువంటి వాళ్ళని, పీడిత ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము హతమారుస్తాం, మీరు ఏం చేస్తారు అనేటువంటి ఒక సవాల్ని ఇలా సమాజానికి విసురుతున్నటువంటి శక్తుల మీద ఇలా అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సినటువంటి ఒక అవసరాన్ని గుర్తు చేస్తూ ఉన్నది.
అడవంత కలదిరిగి అడవి బిడ్డల కలిసి, అడవంత కలదిరిగి అడవి బిడ్డల కలిసి, ఆదివాసి బతుకుల్లో అంధకారము చూసి, ఆదివాసి బతుకుల్లో జనతన సర్కారు నడిపి జనము కోసమే నిలిచిన అమరుల కన్నుళ్ళు వేల వెన్నెల కాంతులు, ప్రజల తుది విజయమని కలచెదరని చూపులు.
చివరి శ్వాస వరకు భారత విప్లవోద్యమం విప్లవోద్యమం విడిచిపెట్టకుండా చేయడం ద్వారా మనకి ఆ విప్లవోద్యమం కళ కళని నిజం చేయగలం. ఆ సందేశాన్ని ఇస్తూ రామచంద్రారెడ్డి ఈ రోజు మన నుంచి భూమిలో కలిసిపోతున్నాడు. ఆ సందేశాన్ని తీసుకొని మనం మన మన గ్రామాలకు, మన పట్టణాలకు, మన ఇళ్లకు, మన మన కుటుంబాల దగ్గర నుంచి మన సమాజంలో పనిచేసే వృత్తుల్లో కానీ ఎక్కడైనా కానీ ఆ మార్గంలో ప్రయాణించాలి. ఎవరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
పారిపోయిన వాడు పిరికి పంద అయినా అతన్ని నమ్మవచ్చు. దిగజారిపోయిన వాడు స్వార్థపరుడు, దిగజారిపోయిన వాడు స్వార్థపరుడు అయినా అతన్ని క్షమించవచ్చు. కానీ వెన్నుపోటు పొడిచేవాడు నమ్మక ద్రోహి, అతడు క్షమాపణకు అర్హుడు కాదు.
నేరాలు చేసింది. ఇదంతా అవసరమా? ఎంత అసభ్య అసందర్భ వాదన. ఇక్కడ అడుగుతున్నది ఎన్కౌంటర్ సరైనదా కాదా దర్యాప్తు జరపండి. ఎన్కౌంటర్ జరిగిన మృతదేహం మీద, ఎన్కౌంటర్ జరిగిందని మీరు చెప్తున్న మృతదేహం మీద ఇతర కత్తిపోట్లు, గాయాలు, చిత్రహింసలు ఉన్నాయి. వాటి అందువల్ల పోస్ట్ మార్టం చేయండి.
గ్రామాలను కదిలించి వచ్చాడు, గ్రామ గ్రామాలను కదిలించి వచ్చాడు. ఎదురు తిరుగుతూ మీరు ఎర్రని జెండా ఎత్తినారు, ఎదురు తిరుగుతూ మీరు ఎర్రని జెండా. మా బిడ్డలు రప్పించక గుడ్డు మా బిడ్డలు.
కడవెండి రేణుకక్క మీ జాడాకొచ్చినాదా?
దండకారణ్య పోరాటాలు, దండకారణ్య పోరాటాలు, దండకారణ్య పోరాటాలు.